హాయ్, హలో, నమస్తే అండి. ఎట్లున్నారు? మంచిగున్నారా? మన ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనం మంత్రాలయంకు వెళ్తున్నామండి. ఇప్పుడు ఇంటి నుంచి మాత్రం బయలుదేరాము. తర్వాత అక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళి బస్ ఎక్కాలి. బస్ కోసం అని వెయిటింగ్ చేస్తున్నాము. ఇమ్లీకి వెళ్ళాలి కదా, ఇమ్లీకి వెళ్ళిన తర్వాత వెళ్తామని బస్ కోసం అయితే వెయిటింగ్. బస్ వచ్చేసింది. బస్ వచ్చినాక ఎక్కినాం. మా పిల్లలు చూడండి, వీడియోలో చూపియొద్దట, వద్దని అంటున్నారు. మంత్రాలయంకి వెళ్ళడం తర్వాత ఇమ్లీ బస్ స్టాప్కి అయితే మొత్తం మీద వచ్చేసామండి. చాలా పబ్లిక్ ఉన్నారు, బస్సులు కూడా వెయిటింగ్. అక్కడే బస్సులు చూసారా? మంత్రాలయంకి వెళ్ళాలంటే బస్సులు మాకు రాలేకపోతే మేము ఏం చేసామంటే అది రాయచూర్ బస్కు రాయచూర్లో దిగొచ్చని ఎక్కినాం. అక్కడ ఎంత ఫోరో ఏమో అయింది. అక్కడ దిగేసరికి అక్కడ మన వాళ్ళు అస్సలు లేరబ్బా, అస్సలు మన వాళ్ళే లేరు. అక్కడ నాకు అయితే కొంచెం ఒక్కోసారి భయం కూడా అనిపించింది. తర్వాత అక్కడ నుంచి ఆటోకి ఎక్కేసాము. ఇక మొత్తం మీద అది మా వైశ్య సత్రానికి వెళ్ళి దర్శనం చేసుకొని, వైశ్య సత్ చ దర్శనం కాదు, వైశ్య సత్రానికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇక దర్శనానికి అయితే టెంపుల్కి అయితే వచ్చేసాము. శ్రీ రాఘవేంద్ర స్వామి వారి టెంపుల్ మంత్రాలయము. ఇక్కడ అది రావే రా ఇక్కడ తుంగభద్రి తుంగభద్ర నది తీరంలో ఉంటుందండి రాఘవేంద్ర స్వామి ఆలయము. ఇది ఏంటంటే ఈ రాఘవేంద్ర స్వామి వారిని భక్త ప్రహ్లాదుడి అవతారం అని అక్కడ ప్రజలైతే నమ్ముతారు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకు భక్తుడైనటువంటి భక్త ప్రహ్లాదుడి అవతారం అని అంటారు చాలామంది. ఇక్కడ వాళ్ళు అది రాఘవేంద్ర స్వామి వారు లోపట ఉన్నటువంటి గర్భగుడిని బృందావనం అంటారు. ఎందుకంటే అక్కడ జీవ సమాధి అయ్యారు. ఈ బృందావనంలోనే రాఘవేంద్ర స్వామి వారు జీవ సమాధి ఉంటుంది. వారిని చాలా ఇక్కడ జెంట్స్ మాత్రము అది షర్ట్స్ అలో చేయరండి. షర్ట్ అనేది తీసేసి చేతులతో పట్టుకొని వెళ్ళాలి. ఇక్కడే ఇక్కడ అది దర్శనం దర్శనం కానీ అది కాకపోతే ఎండ ఫుల్ ఎండలో వెళ్ళినాము. చాలా ఎండ, తక్కువ ఎండ కాదు, కానీ చుట్టూ మస్తు మంచిగా అనిపించిందండి గుడి వాతావరణం అయితే అక్కడ. ఇక్కడ జెంట్స్కి అయితే అట్లా చేస్తారు కదా. ఇక్కడ భోజనం అనేది దేవస్థానం వాళ్ళు కూడా పెడతారట. ఇక్కడ ఏంటంటే పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు పెడతారు. మేము అక్కడ కూర్చుంటే చాలా అదే అక్కడ అయ్యవార్లు ఉంటారు కదా, వాళ్ళు తినండి అని చెప్పేశారు. టికెట్ తీసుకొని తినండి అని ఉచిత భోజనం అన్నట్టు పదకొండు నుంచి మూడు గంటల వరకు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఏంటంటే ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. కాకపోతే నైట్ మాత్రం టిఫిన్ పెడతారట, అక్కడ టిఫిన్ అయితే పెడతారని అన్నారు. ఇది తుంగభద్ర నదీ తీరంలో ఉన్నది. కాకపోతే కొంచెం మన వాళ్ళు తక్ పోయి వెళ్ళిర్రు. కాకపోతే కొంచెం నాకు ఆ ఎండకు వాతావరణానికి ఏమో ఫుల్ అసలు ఫుల్ ఎండలో పోయినాం మేమైతే. చాలా ఎండ, కాళ్ళు కింద పెట్టి పెట్టితే మంటలు కాళ్ళు అట్లా అయినా కానీ తడకలు వేసిర్రు. వేసినా అయినా కొంచెం కాకపోతే ఇవన్నీ ఫొటోస్ అయితే బాగా అనిపించింది, మస్తు మంచిగా అనిపించింది. కాకపోతే ప్రశ్- బాగుంది, గుడి మాత్రం బాగుందండి. ఇక్కడ ఏంటంటే అది ప్రశాంతం అయితే ఉంటది. రాఘవేంద్ర స్వామి వారి టెంపుల్లో మాత్రం ప్రశాంతం మాత్రం ఉంటది. కానీ బయటకు వెళ్ళి వేడి చల్లటి సోడా తాగేదాకా మేము మనసులం కాలేదు, అంత వేడి. తర్వాత సత్రానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మేము వైశ్య సత్రం ఉంటుంది మాకు, ఎందుకంటే అక్కడ ఉచిత భోజనం పెట్టారు. కానీ ఇక్కడ వైశ్య సత్రంలో రూమ్ కూడా తీసుకున్నాము, దీంట్లోనే భోజనం పెట్టారు. కాకపోతే ఎంతైనా మన తెలంగాణ ఫుడ్ ఆంధ్ర ఫుడ్ మా లెక్క మాత్రం లేదు. కొంచెం పచ్చడి, కర్రీ, పాపడాలు, రైస్, వెజ్ రైస్ ఇచ్చారు. కానీ కొంచెం నాకు అంత నచ్చలేదు ఆ వైశ్య సత్రంలో మాత్రం. ఇది అండి ఇలా ఇవాళ వ్లాగు.